ఎవరైనా నమ్మిన వాళ్ళనే కదండి మోసం చేసేది. మన అమ్మ మాట ఛానల్ ఆవిడ ఆన్లైన్ వర్క్ ఉంది, మీరు దానికి అప్లై చేసుకోండి అని ప్రమోషన్ అనేది చేశారు. అది విని చాలామంది పాపం చాలా మోసపోయారు, డబ్బులు కట్టి చాలా ఇబ్బంది పడ్డారు. ఈవిడ మా భీమవరం ఆవిడని చాలామంది లైక్ చేసేవాళ్ళమండి. ఆవిడ మాట అంటే ఒక వేదవాకులాగా అందరం కూడా పాటించేవాళ్ళం. అరే ఆవిడ మంచి పూజల గురించి చెప్తుంది, చక్కగా అవి చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో అందరూ కూడా ఆవిడ ఏది చెప్తే అది చేస్తాం, సోలోగా ఫాలో అయిపోయేవాళ్ళమండి. కానీ అది విని మోసపోయింది మనమేనండి. వాళ్ళ ప్రమోషన్స్ కోసం వాళ్ళు చెప్పారు. అది మనం కూడా మన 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 మనసు చెప్పే మాట కూడా మనం వినాలండి. నష్టపోయేది మనమే కదండి. అందుకని ఒకసారి ఆలోచించాలి, వీళ్ళు చెప్తున్నారు ఇది కరెక్టా కాదా అనేది ఆలోచించాలి. అమ్మ మాటే కాదండోయ్, మన మనసు చెప్పే మాట కూడా మనం వినాలి.